పాపం గురించి మనకు మీకు చాలామంది తెలియదు కావచ్చు. కొన్ని ఎడారి మతాలు ఉంటాయి అన్నమాట. ఏసు దేవుడు అంటారు కదా, అవునా? కొంతమంది మతం మార్చడానికి కూడా వస్తూ ఉంటారు. సుఖ దుఃఖే సమేకృత్వ లాభాలాభౌ జయాజయౌ తతో సమానంగా నువ్వు తలిచినప్పుడు ఏమవుతుందనంటే నీకు పాపము అంటనే అంటదు, నువ్వు పాపం కూడా చెయ్యవు అని. ఏడవ వచనం ప్రకారం ఏముంటుందంటే వాళ్ళకి యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును. చర్చికి వెళ్ళిన తర్వాత వాళ్ళ పాపాలు ఎవరికి చెప్పుకుంటారు తెలుసా? ఎవరికి చెప్పుకుంటారు? పాస్టర్కి చెప్పుకుంటారు. మనకు అసలు పాపం అనేది మనకు మనకు మైండ్లోకి రానే రాదు, అసలు మనకి మనకు ఆలోచనే రాదు. మనది దైవ గ్రంథము, వాళ్ళది పుస్తకం. మరి పుస్తకంలో చెప్పినట్టు వింటామా మనము? నీ పాపం గురించి రెండు వేల సంవత్సరాల క్రితం ఎవడో చచ్చిండు అని అంటే అది తప్పు. హనుమాన్ చాలీసా అట్లాంటివి మీరు మీ పిల్లలకు నేర్పించండి. భవిష్యత్తులో వాళ్ళు ఒక మంచి. శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం ఏ అమ్మవారి దగ్గర ఉన్నాము? దొడ్డి మైసమ్మ తల్లి దగ్గర మనం కూర్చున్నాం, అవునా? ప్రతి పుష్కరాలప్పుడు కానీ లేదంటే కార్తీక మాసంలో కానీ చాలామంది గోదావరి స్నానం ఆచరిస్తారు, గంగా స్నానం ఆచరిస్తారు కదా. ఎందుకు ఆచరిస్తారు గంగా స్నానం? ఎందుకు? పాపాలు పోవడానికా? పాపాలు పోవడానికా? కాదు కదా, కదా?
పుణ్యదానం కోసం, పుణ్యం కోసం, పుణ్యదానం కోసం, పుణ్యదానం కోసం.
దేనికోసం? పుణ్యం కోసం చేస్తున్నాం. కానీ నా పాపం పోవాలని ఎవరు చాలామంది ఈ గంగా స్నానం ఆచరించారు. నిజం చెప్పాలని పాపం గురించి మనకు మీకు చాలామంది తెలియదు కావచ్చు. కొన్ని ఎడారి మతాలు ఉంటాయి అన్నమాట. ఏసు దేవుడు అంటారు కదా, అవునా? కొంతమంది మతం మార్చడానికి కూడా వస్తూ ఉంటారు. అయితే పాపం అనే దాని గురించి వాళ్ళ గ్రంథంలో ఏముంది, మన భగవద్గీతలో ఏముంది, అంటే వాళ్ళ బైబిల్లో ఏముంది, మన యొక్క భగవద్గీతలో ఏముందో తెలుసుకుందాం, ఓకేనా? భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు మనకి రెండవ అధ్యాయంలో ముప్పై ముప్పై ఎనిమిదవ శ్లోకంలో ఒకటి చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు అంటే, సుఖ దుఃఖే సమేకృత్వ లాభాలాభౌ జయాజయౌ తతో యుద్ధాయ యుజ్యస్వ వైవం పాపం వాప్యసి అని అంటే అర్థం ఏంటి అని అంటే, సుఖ దుఃఖాలయందును నీకు సుఖం రాని దుఃఖం రాని, లాభము రాని నష్టం రాని, జయము రాని అపజయము రాని, వీటన్నిటిలో కూడా నువ్వు సమభావము అంటే సమభావంగా ఉంటూ వీటన్నిటిని కూడా సమా సమానంగా నువ్వు తలిచినప్పుడు ఏమవుతుందనంటే నీకు పాపము అంటనే అంటదు, నువ్వు పాపం కూడా చెయ్యవు అని చెప్తున్నాడు, అవునా? ఇప్పుడు మనం మనకి ఏదైనా మంచి జరిగిందని అనుకో, దేవుడానికి ఇది ఇస్తా అది వేరు. మంచి జరగలేదనుకో, దేవుడు నువ్వు ఇట్లా చేసినావు అని మనం అంటామా? అనం కదా. ఏమనుకుంటాం?
మన కర్మ అనుకుంటాం.
మన కర్మ అని అనుకుంటాం. మంచి జరిగినా చెడు జరిగినా కానీ భగవద్గీత ప్రకారం మన కర్మని అనుకుంటాం. కానీ మనం దేవుళ్ళకి చేసే పూజలు మానుతున్నామా? మానట్లేదు కదా. అయితే ఇక్కడ మనకు నష్టం జరిగినా లాభం జరిగినా అప్పుడు ఏం చేస్తాము? ప్రతిదీ కూడా భగవంతునికి అర్పణం చేస్తే మనం ఎట్లా ఉంటాం? మనం పాపం చేయాలని మనకు ఆ ఆ యొక్క ఆలోచన కూడా మనకు రాదు. అయితే బైబిల్ ప్రకారం తీసుకుందాం. అసలు పాపం అంటే ఏమంటారు అంటే, అలా బైబిల్లో ఏముంటుందంటే యోహాను పత్రిక యోహాను పత్రిక ఒకటో అధ్యాయం ఏడవ ప్రశ్న ఏడవ వచనం ప్రకారం ఏముంటుందంటే వాళ్ళకి యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును. అంటే రక్తంతో మనం పవిత్రులమవుతామా? మీరు మంచిగా ఆలోచించుండ్రి. ప్రతి పాపము నుండి అంట, ప్రతి పాపము నుండి ఏమవుతుందంట? రక్తంతో పవిత్రులవుతామా మనం ఏమన్నా కానీ? రక్తంతో, రక్తం రక్తం అనేటోళ్ళు ఎవరు? రాక్షసుల దేవతల? రాక్షసులు దే రాక్షసులే రక్తం రక్తం అంటారు కదా. మరి రక్తంతో మరి పరిశుద్ధులైతే ఇప్పుడు చాలామంది చర్చికి వెళ్తారమ్మా. చర్చికి వెళ్ళిన తర్వాత వాళ్ళ పాపాలు ఎవరికి చెప్పుకుంటారు తెలుసా? ఎవరికి చెప్పుకుంటారు? పాస్టర్కి చెప్పుకుంటారు, పాస్టర్లకు చెప్పుకుంటారు. మరి మీరేమన్నా పాపం చేస్తే మీరు పూజారికి చెప్పుకున్నారు ఎప్పుడన్నా పోయి? పూజారిని ఇంక పాపం చేసినా చెప్పుకుంటారా? వాళ్ళు ప్రతిదీ కూడా ఏం చేస్తారంటే, నేను పాస్టర్ దగ్గరికి పోయి పాస్టర్ పాస్టర్ నీకు పాపం చేసినా కొంచెం ఏసు రక్తంలో గడగవా అని అంటారు. కడుగుతారా అట్లా? మళ్ళీ ఏం చేస్తాడు? అందుకే అమెరికా లాంటి దేశాలలో ఏముంటుంది అంటే గన్ ఉంటుంది. ఎవడా గన్ గన్ అంటే తెలుసు కదమ్మా మీకు, పిస్టోల్ గన్ ఉంటుంది. అంటే వాడు పాపం చేస్తున్నాడు కాబట్టి ఆడు గన్నులు పడుతున్నారు. మన దగ్గర ఆడ ఇంటికి ఒక గన్ను ఉంటుంది, మన దగ్గర ఇంటికి ఏమన్నా గన్ను ఉందా? మనకు అసలు పాపం అనేది మనకు మనకు మైండ్లోకి రానే రాదు, అసలు మనకి మనకు ఆలోచనే రాదు కదా. మరి మంచి ఆలోచించండి, మనది దైవ గ్రంథము, వాళ్ళది పుస్తకం. మరి పుస్తకంలో చెప్పినట్టు వింటామా మనము, లేదంటే మన దైవ గ్రంథంలో చెప్పినట్టు వింటామా? మనకైతే దేవుడు క్లియర్గా చెప్తున్నాడు, నువ్వు సుఖ దుఃఖాలలో, లాభ నష్టాల్లో, జయాపజయాల్లో నువ్వు సమభావంతో ఉండు, అప్పుడే నీకు పాపం అంటదు అని మంచి క్లారిటీ చెప్తున్నాడు. కానీ నువ్వు నన్ను మాత్రమే పూజించు, నన్ను మాత్రమే పూజించుకుంటూ కూర్చో, నన్ను మాత్రమే వేల వేల స్తుతులు చేసుకుంటూ కూర్చో అని చెప్పేసి, లేదంటే ఆ పాస్టర్ చెప్పినట్టు అట్లా చెప్తున్నాడు మనకేమన్నా అని చెప్పట్లేదు కదా. నీ కర్మకు నువ్వే బాధ్యుడవు, నీ కర్మను తీసుకుపోయి ఇంకా వేరేడు మోస్తారంటే ఎవడు మొయ్యడు. నీ పాపం గురించి రెండు వేల సంవత్సరాల క్రితం ఎవడో చచ్చిండు అని అంటే అది తప్పు. కాబట్టి మన గ్రంథాల్లో ఏముందో మన మన మనం నేర్చుకోవడంతో పాటు మన పిల్లలకు కూడా నేర్చు నేర్పాలమ్మా, సరేనా? చేస్తారు ఎవరైనా కానీ భగవద్గీత పారాయణం వారంకి ఒకసారైనా ఇంట్లో చేస్తారా? భగవద్గీత కానీ స్వాధ్యాయ కానీ, అవి స్వాధ్యాయ మన సార్ చేస్తారంట, హనుమాన్ చాలీసా, అట్లాంటివి మీరు మీ పిల్లలకు నేర్పించండి. భవిష్యత్తులో వాళ్ళు ఒక మంచి స్ట్రాంగ్ మెంటాలిటీతోని ఒక మంచి ప్రబుద్ధులయ్యి మిమ్మల్ని కూడా వాళ్ళు మంచిగా చూసుకుంటారు. ఎందుకంటే మన దాంట్లో మాతృదేవోభవ అంటాం కాబట్టి మన దాంట్లో తల్లిదండ్రుల్లోనే మనం మనం దేవుని చూస్తాం కాబట్టి కదా, మన పిల్లలకు కూడా ఇదే సంస్కృతి మనం నేర్పించాలమ్మా, సరేనమ్మా? సరే మరి చెప్పండి, శ్రీమాత్రే నమః.